మదనపల్లి మండలంలో అదృశ్యమైన ఓ మహిళ అత్యంత దారుణంగా హత్యకు గురైన సంఘటన వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ విద్యాసాగర్. ఈ నెల పదవ తేదీన మదనపల్లి మండలం పొన్నేటిపాలెం పంచాయతీ సవరంవారిపల్లెకు చెందిన శ్రీదేవి అనే మహిళ అదృశ్యమైనట్లు ఆమె బావ వాసు మదనపల్లి తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు ఆమె అదృశ్యం కేసును ఛేదించినట్లు రాయచోటి రూరల్ సీఐ వరప్రసాద్, చిన్నమండెం ఎస్ఐ సుధాకర్ తెలిపారు. శ్రీదేవికి ఆమె అక్క అల్లుడైన శివకుమార్ నాయుడుతో వివాహేతర సంబంధం ఉండేదన్నారు. ఈ క్రమంలో శివకుమార్ నాయుడు తన మోటార్ సైకిల్తో శ్రీదేవిని ఎక్కించుకుని చిన్నమండెం పోలీస్ స్టేషన్ పరిధిలోని అడవిలో ఆమె చీరతో గొంతును ఉరివేసి చంపారన్నారు. అక్కడే పెట్రోల్ పోసి కాల్చివేశాడన్నారు. శ్రీదేవి కాల్ డేటా ఆధారంగా శివకుమార్ నాయుడును అదుపులోకి తీసుకోగా ఈ విషయాలు తెలిసాయన్నారు. ఈ మేరకు నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
ఎక్కడ ఏ ప్లేస్? ఎర్రంపల్లి. Okay.
Okay sir.
Right. Okay, right. Good good afternoon అండి. ఇది మనకి ఈ నెల ఎయిటీన్త్న కేశాపురం విఆర్ఓ గారి ఫిర్యాదు మేరకు మనకి దేవలంపేట రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి చిన్నమండెం పిఎస్ లిమిట్స్లో ఉంటుంది. దీంట్లో ఒక గుర్తు తెలియని మహిళ శవం కాలిపోయి ఉన్నట్టుగా గుర్తించి అక్కడ ఉన్న విఆర్ఓ కంప్లైంట్ బేస్డ్గా మనం అదొక సస్పీషియస్ డెత్ కింద ఫస్ట్ నమోదు చేయడం జరిగింది. సస్పీషియస్ డెత్ కింద నమోదు చేసి విచారణలో భాగంగా టెక్నికల్ డీటెయిల్స్, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజెస్ అండ్ మన జిల్లాలో వేరే చోట్ల మిస్సింగ్ కానీ కనపడకుండా ఎవరైనా ఉన్నారా రీసెంట్ టైమ్స్లో అని ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి ఒక లేడీ ముదిమడుగు శ్రీదేవి, ఈమె వయసు నలభై ఐదు, ఈమెది స్వగ్రామం వచ్చేసి పొన్నేటిపాలెం, మదనపల్లి మండలం, ఈ సోరంపల్లి విలేజ్. దీంట్లో ఈమె కనపడట్లేదు కొద్ది రోజులుగానే రావడంతో అక్కడ నుండి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్. దీంట్లో భాగంగా మనకు తెలిసింది ఏంటంటే నిందితుడు ఇతను ఏజ్ థర్టీ, శివప్రసాద్ నాయుడు అని చెప్పి, ఇతను నాయనవారిపల్లి, మడితాడి పంచాయతీ, సుండుపల్లి మండలం ఇతను నేటివ్. ఇతను ఈమెని హత్య చేసినట్టు మనం గుర్తించడం జరిగింది. ఎట్లా అంటే వీరిద్దరి మధ్య mainly lady is currently not having her husband, her husband is no more and she is forty five years of age. ఆమెకి ఇతనికి కొద్ది కాలంగా ఇంటిమేసీ ఉండటము, అదేవిధంగా వీళ్ళిద్దరూ తరచూ ఒకరినొకరు మాట్లాడుకుంటూ కలుసుకుంటూ ఉన్నారు. ఈ దీనిలో భాగంగా ఈ ఫారెస్ట్ ఏరియాకి వీళ్ళిద్దరూ వెళ్ళటం అండ్ ఇతను ఈమె దగ్గర నుండి కొంతకాలంగా కొద్ది డబ్బులు కూడా ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఈమె కూడా ఇతన్ని ఆమె రిక్వెస్ట్ చేసినప్పుడు ఆమెకు చెప్పినట్టు చేయకపోతే ఇతని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి చెప్తాం అదే అని చెప్పి బ్లాక్మెయిల్ కూడా చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఇద్దరు అక్కడ గొడవపడి ఇతనితో పాటు తెచ్చుకున్న పెట్రోల్ని అతను ఆమె మీదేసి ఆ రోజు ఆమెను హతమార్చడం జరిగింది. సబ్సిక్వెంట్గా మనకిది అరౌండ్ ఐదో తారీఖు అయినట్టు గుర్తించాం. మనకేంటంటే ఫోర్త్ ఫోర్త్న ఫోన్ కాల్స్ ఉన్నాయి. అదేవిధంగా ఫిఫ్త్న బస్సులో ఏమో గుర్రంకొండకు వచ్చింది. అక్కడ నుండి మోటార్ సైకిల్పై వీళ్ళిద్దరూ ఆ ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. సబ్సిక్వెంట్గా చంపేసిన తర్వాత ఆమె దగ్గర ఉన్న బంగారు గొలుసు అండ్ అది తీసుకుని సున్నుపల్లిలో కీర్తన ఫైనాన్స్ అనే ప్లేస్లో ఓ లక్ష ముప్పై ఒక్క వేలకి ముట్ట చెప్పి ఆ డబ్బుని ఇతను ఖర్చు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా గాలిస్తున్నప్పుడు అతను విఆర్ఓ దగ్గర లొంగిపోవటం, సబ్సిక్వెంట్గా విఆర్ఓ మనకి అప్పచెప్పడం జరిగింది. దీన్ని ఈరోజు అతన్ని ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తున్నాం. That is all about this particular case.
Sir, వాళ్ళ ఇద్దరిది ఒకే ఊరా సార్?
కాదు, ఆమె మదనపల్లి వైపు,
ఆయన భర్త చనిపోయారు.
is not happy.
చంపడానికి పిలుచుకొని వచ్చాడు సార్ ఇతను అతను.
ఇంకేస్
Planned.
Both went together. ఇతనికి ఆల్రెడీ చంపే ఉద్దేశం ఉంది, అందుకని పెట్రోల్ కూడా తీసుకున్నాడు. బాటిల్ బాటిల్ పెట్రోలే కాబట్టి ఆమె పెద్ద డౌట్ చేసి ఉండదు. బట్ సబ్సిక్వెంట్లీ అక్కడికి వెళ్ళిన తర్వాత గొడవ పడటం, గొడవ పడ్డ తర్వాత ఇంకా చంపేయటం జరిగింది
ఇతను ఒక్కడే సార్, దాంట్లో మిగతా ఏమైనా ఉండే?
ఇతను.